హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము సండే రోజు అయితే మేడారం వెళ్ళి రావడం జరిగింది. మొత్తానికి ఒక నెల రోజులు ముందుగానే మేడారం జాతర అయితే జోరుగా సాగుతుంది. కంటిన్యూగా భక్తులైతే వచ్చి మొక్కులైతే తీర్చుకోవడం జరుగుతుంది. సమ్మక్క సారలమ్మ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కానీ నాకు ఇంతకుముందు మేడారానికి ఇప్పుడు మేడారానికి అయితే కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. రోడ్ల పనులు మాత్రం ఇంకా పూర్తి కాలేదు, 50% కూడా పూర్తి కాలేదు. వెహికల్స్ పోవడానికి మాత్రం చాలా ఇబ్బంది అయితే పడ్డాము మేము. మేము బుక్ చేసుకున్న రూమ్ కూడా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళలేక క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఎటు చూసినా రోడ్స్ మొత్తం బ్లాక్ చేసి పడేసినారు. ఎటు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది ఫేస్ చేసినాము. భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ గద్దెల దగ్గర కూడా పిల్లర్లు కట్టడం నాకేదో సినిమా సెట్టింగ్ లాగా అయితే అనిపించింది. ఇంతకుముందే చాలా న్యాచురల్గా ఉంది సమ్మక్క సారలమ్మ గద్దెలు. ఇంతకుముందు చూడడానికి కళ్ళ నిండుగా న్యాచురల్గా ఆ ప్రకృతి ఒడిలో ఎంతో అందంగా కనిపించినాయి. ఇప్పుడైతే నాకు నా ఉద్దేశం అయితే నాకైతే అట్లా అనిపించింది, మొత్తం ఏదో సెట్టింగ్ లాగా ఉంది అని చెప్పేసి. రోడ్లు కూడా చాలా హైట్గా చేయడం వల్ల కార్లు కూడా చాలా డ్యామేజ్ అయినాయి. ఆ రోడ్లు ఎక్కడానికి దిగడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు భక్తులు. యాక్చువల్గా అయితే ఇట్లా జాతర వస్తుందని చెప్పేసి ఒక 2 నెలల ముందే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేస్తే బాగుండేదని నా ఉద్దేశం. మేమైతే ఫైనల్గా ఇబ్బందులు పడుతూ సమ్మక్క సారలమ్మ తల్లులను అయితే దర్శనం చేసుకొని అయితే మేము ఇంటికైతే తిరిగి రావడం జరిగింది.